నమస్కారం, R T I nine news కి స్వాగతం. ఉమ్మడి మెదక్ జిల్లా పరిధిలో, తెలంగాణ రాష్ట్రంలో స్థానికసంస్థలలో వెనుకబడిన తరగతుల రిజర్వేషన్లుగుర్తింపును పేర్కొనే అంశంపై సంగారెడ్డి జిల్లా పరిషత్ కార్యాలయంలో నిర్వహించే బహిరంగ విచారణ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన వెనుకబడిన తరగతుల డెడికేషన్ కమిషన్ చైర్మన్ బుసాని వెంకటేశ్వర రావు ఐ ఏ ఎస్ రిటైర్డ్ స్వాగతం పలికిన జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి వెంట అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా పరిషత్ సీ ఈ వో జానకి రెడ్డి, జిల్లా బీ సీ సంక్షేమ శాఖ అధికారి జగదీష్, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి రెడ్డి, అధికారులు పాల్గొన్నారు. R T I nine news reporter, Sangareddy division incharge Manne Mallesham.
Commission Saidulu I F S గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్, అలానే ఇక్కడ విచ్చేసిన బీసీ సంఘాల ఆ, అధ్యక్షులు, రిప్రజెంటేటివ్స్, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఆ, నేడు ఆ, స్థానిక సంస్థలకు సంబంధించి ఆ, వెనుకబడిన తరగతుల యొక్క రిజర్వేషన్ అనే అంశం మీద ఆ, వివిధ సంఘాల అధ్యక్షులు, రిప్రజెంటేటివ్స్తో చర్చించడానికి నేడు డెడికేటెడ్ బీసీ కమిషన్ మన జిల్లాకు వచ్చే ఆ, వచ్చారు. ఆ, ఉమ్మడి మెదక్ జిల్లా, మెదక్, సిద్దిపేట మరియు సంగారెడ్డి మూడు జిల్లాలకు సంబంధించి కూడా బీసీ సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ, వారు వచ్చి వారి యొక్క అందరితో కూడా ఆ, వారు చెప్పాలనుకున్నవన్నీ కూడా కమిషన్కి తెలియజేసిన తర్వాత, రిప్రజెంటేషన్స్ ఇచ్చిన తర్వాత కమిషన్ మీ అందరికీ కూడా బ్రీఫింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో ముందుగా వన్ బై వన్ వచ్చేసి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారో వారు మీ రిప్రజెంటేషన్స్ సార్ ముందు ఉంచగలరని కోరుతున్నాను.